నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya చిన్న చిన్న వీడియోలు తెలుసుకుంటున్నాం కదా. సో మొన్నటి నుంచి కూడా ఏ రాశి వారికి జన్మజాతక రీత్యా ఏ డైరెక్షన్ బాగుంటుంది అనేది మనం చెప్తున్నాం. అయితే ఇక్కడ సబ్జెక్ట్ మనం కరెక్ట్ అర్థం చేసుకోవాలి, ఎందుకంటే రెమెడీస్ మనం తెలుసుకుంటున్నాం. రెమెడీస్ కన్నా మనము మిస్టేక్ జరగక ముందే మనం జాగ్రత్త పడితే దానికి పరిహారం చేసే అవసరం లేదు కదా. అందుకని నేను అనేది నువ్వు కట్టే ముందే పరిహారం ఎందుకు చేసుకుంటావు, పర్ఫెక్ట్గా కట్టుకో, పర్ఫెక్ట్గా చూసుకొని నాకు ఈ డైరెక్షన్ కలిసి వస్తుంది. ఇవాళ నేను ఒక 2 కోట్లు పెట్టి కొన్నాను, మళ్ళీ అది రేపటి నాడు అంబయ్యాలి అంటే ఇమీడియట్లీ ఎట్లా, నువ్వు వెళ్ళిపో, ఇది నీకు పనికిరాదు అంటే పాపం ఎంత మనసు ఇరిగిపోతుంది. అంత ఇష్టపడి కట్టుకున్నాడు. అదేదో కట్టుకునేది నీకు కలిసి వచ్చే డైరెక్షన్ చూసి కట్టుకోరాదు. నేను అనేది అది అందరికీ క్లయింట్స్కి. ఎందుకంటే ఎంతోమంది వచ్చి ఇప్పుడు డైలీ కలుస్తుంటారు, ఒక 15-20 మందిని చూస్తాను నేను పర్ డే. వాళ్ళల్లో ఈ ఇబ్బందులు పడుతున్నప్పుడు నేను అనేది అదే కదా, మీ ఇంటి దగ్గర ఎవరు లేరా ఇట్లా తెలిసిన వాళ్ళు, గురుగారు ఎవరున్నారు, ఎవరు చూసినా వాస్తువులు ఈస్ట్ బాగుంటుంది తీసుకొని, నార్త్ బాగుంటుంది తీసుకొని అన్నారు. తీసుకున్న తర్వాత పిల్లలు చదువుతలేరు, నా జాబ్లో ఇబ్బందులు వచ్చేసినాయి, నా బిజినెస్ డౌన్ అయింది. అప్పుడు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు జాతకాన్ని మన దగ్గర ఉన్నదే హాఫ్ అన్ అవరే టైము, మనం హాఫ్ అన్ అవర్లోనే 5 minutes చాలు వాళ్ళకి కరెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి. తెలివిమంతోడికి కరెక్ట్ చూపించేసి, బాబు ఇది పొజిషన్, ఇది జన్మ జాతకంలో, ఇది నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎందుకు జరుగుతుంది ఇలాగా, ఓకే రెంటెడ్ హౌసా, ఇమీడియట్లీ అక్కడ నుంచి జరిగిపో, లేదు నీకు సొంత ఇల్లు అనుకుంటే దానికి ఏం చేయాలి, ఆల్టర్నేటివ్గా ఏం చేయాలి, ఏం చేయాలని ఎలా చెప్తాం, ఇప్పుడే చెప్పేయాలా, చెప్పలేం కదా. ఆ వ్యక్తి జాతకం చూసి ఓకే నువ్వు ఇక్కడ ఉంటున్నావు, ఇది మనం ఏమన్నా దీనికి పరిహారం ఏదైనా హోమమా, ఏదన్నా వస్తువా, లేదంటే ఏదైనా కలర్ థెరపీ ఏమైనా చేసి మనం చేంజ్ చేయవచ్చా అనేది అప్పుడు వాళ్ళకి అడ్వైజ్ ఇస్తే అప్పుడు వాళ్ళకి పనిచేస్తుంది. అది మనం చూడనంతసేపు దానికి పరిహారం చెప్పలేము. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే karkataka rashi వారికి బెస్ట్ డైరెక్షన్ ఏంటిది. రెండు డైరెక్షన్ వీళ్ళకి, north and east. North only north direction ప్రిఫరెన్సే, east ప్రిఫరెన్సే. ఎందుకంటే చంద్రుడు మనస్కారకుడు అంటాడు. అలాగే చంద్రుడు కానీ జాతకంలో దెబ్బతిన్నాడు అంటే ఆరోగ్యం పోయినట్టే. నీ మనశ్శాంతి పోయితే పోయింది, కానీ అలాగే ఆరోగ్యం కూడా మనశ్శాంతి పోతుంది, ఆరోగ్యం దెబ్బతింటుంది. ఈ డైజెషన్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఊకిన చేతులు కాళ్ళు తిమ్మిర్లు ఎక్కటం, ఇవన్నీ కూడా కొన్ని క్రియేట్ అవుతుంటాయి చంద్రుడు వల్ల. అలాగే ఒకవేళ బెస్ట్ డైరెక్షన్స్ ఇవి. ఒకవేళ నువ్వు నీ జన్మజాతకంలో వేరే అదర్ డైరెక్షన్స్కి వెళ్ళాలి అనుకుంటే మనం ఇంతకుముందు చెప్పాం కదా, ఈస్ట్ అంటే నీకు ఆల్మోస్ట్ నీ జన్మజాతకంలో ఎట్లా ఉంది పొజిషన్, గురువు రవి చంద్రుడు ఎలా ఉన్నాడు. అలాగే మనము ఈ యొక్క సౌత్ ఈస్ట్కి వెళ్ళాలి అనుకుంటే కుజుడు, రవి, చంద్రుడు వీళ్ళు ఎలా ఉన్నారు, ఈ పొజిషన్స్ కొన్ని చూసుకోవాలి. చూసిన తర్వాత మీరు పర్టికులర్ ఏంటంటే కర్కాటక రాశికి మనం ఎప్పుడైతే ఇల్లు కట్టాలనుకుంటున్నాం ఏ డైరెక్షన్ అనేది నేను చెప్పాను. ఏ గ్రహస్థితి ఎలా ఉంటే ఆ గ్రహస్థితి ప్రకారంగా మనం ఆ డైరెక్షన్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు పర్టికులర్ ఏం చేయాలంటే చతురస్థానం, నీ ఫోర్త్ హౌస్ ఎలా ఉంది, నువ్వు ఇల్లు కొంటున్నావు లేదనుకుంటే ఏదైనా ప్లాట్, ఓపెన్ ప్లాట్ కొంటున్నావు అంటే ఫస్ట్ అబ్జర్వ్ చేయి నీ 4th and 11th house ఎలా ఉంది కర్కాటక రాశి వారికి. నేను వృషభ రాశి వారికి వేరేగా చెప్పాను. కర్కాటక రాశి వారికి ఏమవుతుందంటే రొటేషన్ స్టక్ అయిపోతుంది వీళ్ళకి. ఎందుకంటే మ్యాక్సిమం కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళకి మంచి మనకేమంటాం బిజినెస్లో కానీ జాబ్లో కానీ మంచి గ్రోత్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అయితే మనం ఇది చూడాలి, ఫస్ట్ నీ 4th house and 11th house lord ఎలా ఉన్నాడు, అలాగే లగ్నాధిపతిని కూడా చూడాలి. ఎందుకంటే నువ్వు వెళ్ళి అక్కడ నార్త్లో ఉండాలి ఈస్ట్లో ఉండాలి అంటే ఫస్ట్ లగ్నాధిపతి, చతురాధిపతి, లాభాధిపతి ఎలా ఉన్నాడో చూసుకో. వీళ్ళు ముగ్గురు పొజిషన్ బ్రహ్మాండంగా ఉందనుకో, నువ్వు అక్కడ వెళ్ళావనుకో బిజినెస్లో కానీ సంపాదించే యోగం ఉంటే, ఇప్పుడు కొంతమంది ఉన్నారు లక్షలలో బిజినెస్ అయితే చాలు సార్ అనుకుంటారు, ఆ యోగం ఉందనుకో ఆ యోగాన్ని నువ్వు అక్కడ యాక్టివేట్ చేసుకోవచ్చు. కొంతమంది కోట్లలో సంపాదించేది ఉంది, ఇప్పుడు స్టాక్ మార్కెట్లో పెడతారు. అకాలంగా ధనం కలిసి రావాలి అంటే రాహు అలాగే చంద్రుడు వీళ్ళిద్దరు ఇంపార్టెంట్ మనకి స్టాక్ మార్కెట్లో పెట్టినప్పుడు. అలాగే కొంతమంది గ్యాంబ్లింగ్ ఆడుతుంటారు, ప్రొఫెషనల్ గ్యాంబ్లర్స్ ఉంటారు కొంతమంది. వాళ్ళకు కూడా నేను ఎంతోమంది చూసి చెప్పాను. ఇవాళ రేపు అంతా ఆన్లైన్ అయిపోయింది, అందరు ఎవడు చూడు వాడు తీన్ పత్తి అంట 13 కార్డ్స్ ఆడుతున్నారు. ఇంతకుముందు ఆడాలంటేనే రెడీ చేస్తుండే, ఇప్పుడు ఆన్లైన్ ప్రొఫెషన్గా ఆడుతున్నారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళకు కూడా ఆ డైరెక్షన్స్ కలిసి వస్తాయి చాలామందికి. సో మన పొజిషన్ బాగుండాలి. అకాలంగా నీకేమైనా ధనం కలిసి వచ్చే యోగం ఉందా అంటే నీ జాతకంలో 8th house కూడా ఒకసారి అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే అకాల ధనప్రాప్తి యోగాన్ని ఇచ్చేది అష్టమ స్థానం, అలాగే అకాలంగా మృత్యు ఇచ్చేది కూడా అష్టమ స్థానమే. కాబట్టి ఇలాంటి ఎన్నో పొజిషన్స్ ఇవన్నీ వదిలేసి ఏదో ఒక పుస్తకం తీసుకొని అందులో రాశి ఫలాలు చూసుకొని నా రాశి ఇది, నా నక్షత్రం ఇది, ఇది ఉంటుందంట, వీళ్ళకి ఈ డైరెక్షన్ వస్తుందంట అంటారు. కానీ జన్మ జాతకం ఏం చెప్తుందో ఒకసారి అబ్జర్వ్ చేయి. అబ్జర్వ్ చేసి చూసిన తర్వాత అప్పుడు దానికి తగ్గట్టు నువ్వు ఆ డైరెక్షన్లో వెళ్ళి ఉండగలిగితే అప్పుడు అల్టిమేట్గా గ్రోత్ అనేది నువ్వు చూడొచ్చు. కాబట్టి మనకి కర్కాటక రాశి వారికి చెప్పిన జాగ్రత్తలు చూసుకోండి. అలాగే నువ్వు కొనేటప్పుడు నేను ఏదైతే చెప్పానో అవి కొన్ని చూసుకోండి. మీ దగ్గర ఎవరైనా ఎక్స్పర్ట్ ఉంటే వాళ్ళని కలవండి. కలిసిన తర్వాత స్టెప్ వేయండి. కానీ ఏదో కట్టేసినాము ఇప్పుడు తర్వాత ఏదైనా చేద్దాము అంటే 10% మాత్రమే ఛాన్సెస్ ఉంటుంది దానికి ఏదైనా పరిహారం చేస్తే, 90% ఉండదు ఒకసారి కట్టిన తర్వాత. కాబట్టి అమ్మేయటము లేదా ఇది వదిలేసి వెళ్ళిపోవటము చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ మిస్టేక్ చేయటం ఎందుకు, ఫస్ట్ కొంచెం అడ్వైస్ తీసుకుందాం. ఏమైనా హోమం ఉందా, స్థల శుద్ధి చేద్దామా, స్థలంలో అసలు ఆ శక్తి ఉందా, మనం ఉంటే మనకు ఆ ఫలితాన్ని అందించే ఒక ఏమైనా డెవలప్మెంట్ ఇచ్చే గ్రోత్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా. అలాగే మనకేంటిది కొన్ని సందర్భాలలో శివాలయం దగ్గర మనం ఉండొచ్చా, కొంతమంది శ్మశాన వాటిక దగ్గర కూడా కొంటారు ప్రాపర్టీస్, కొనొచ్చా, కొంతమంది హాస్పిటల్ దగ్గర ప్రాపర్టీ కొంటారు, కొనొచ్చా లేదా నీ జన్మజాతక రీత్యా. ఎంతమందిని చూశాను నేనంటే, హాస్పిటల్ దగ్గర కానీ నీ జన్మజాతకంలో కాలసర్ప దోషం ఉండి గురువు నీచ స్థితిలో ఉన్నాడంటే హాస్పిటల్ దగ్గర నువ్వు ప్రాపర్టీ హాస్పిటల్ దగ్గర కొని చూడు, మీ ఇంట్లో వాళ్ళు ఎవరిదో ఒకళ్ళ సడన్ డెత్ అవుతుంది 100%. ఎన్ని జాతకాలు చూసాం. ఇవన్నీ ఏం పట్టించుకోకుండా మా ఇంటికి ఏదో నేను ఇల్లు కొన్నా నా మీద ఏదో చేసిండు, మా వాళ్ళు ఎవరో ఎక్స్పైర్ అయిపోయారు, ఇదే అనుకుంటే తప్ప ఈ జన్మజాతకాన్ని ఎవ్వరు అబ్జర్వ్ చేయరు. ఇలాంటి ఎన్ని పాయింట్స్ ఉన్నాయి, ఇవన్నీ చూసుకోకుండా పాపం ఆ లక్షలు లక్షలు కోట్లు పెట్టేసి ఈ బాబాల చుట్టూ తిరగటం, వాళ్ళ చుట్టూ తిరగటం. అరే నీ జన్మజాతకం ఉంది, దీని సింపుల్ సొల్యూషన్స్ ఉంటాయి దానికి. కాబట్టి సబ్జెక్ట్లో నాలెడ్జ్ ఉన్న వాళ్ళని ఒక ముందు మీరు కట్టేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ కనుక్కున్న తర్వాత కొనండి. కొన్న తర్వాత ఇమీడియట్లీ అందులో ఏమైనా పూజా హోమం చేసి ఉంటే చేసేసి అప్పుడు దాన్ని ఏది ప్రత్యామ్నాయం ఏం చేసుకోవాలి చేసి వదిలితే ఆ రోజు నుంచే గ్రోత్ అనేది నీకు కనపడుతుంది.